ప్రభుత్వం ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ ఔషధాల వాడకం ప్రమాదకరమని వెల్లడి. ఇప్పటికే నూట యాభై ఆరు ఎకరాల నూట యాభై ఆరు రకాల ఔషధాలపై నిషేధం అంటూ ఒకరిని చూస్తా ఉన్నాం. అక్టోబర్ రెండు నుంచి సీఎం కప్ అన్ని రకాల క్రీడా పోటీల నిర్వహణకు సర్కారు ప్లాన్. గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర పోటీలు, యంగ్ ఇండియా స్పోర్ట్స్ వర్సిటీలో ట్రైనింగ్. ఇకపై ఏడా ఇదే ట్రెడిషన్. త్వరలో అధికారిక ప్రకటన చేయనున్న ముఖ్యమంత్రి. చూడండి, ఇది అద్భుతమైనటువంటి ఆలోచన అని చెప్పేసి మనం చెప్పొచ్చు. యా ఇక నుంచి ప్రతి ఏటా సీఎం కప్ పేరుతో క్రీడా పోటీలు నిర్వహించాలని సర్కారు భావిస్తున్నది. ఏడాది అక్టోబర్ రెండున ఇందుకు శ్రీకారం చుట్టేందుకు సీఎం ప్లాన్ చేస్తున్నట్లు టాక్. గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో పోటీలు నిర్వహించేటువంటి యోచనలో ఉన్నట్టు సమాచారం. దీనికి సంబంధించి త్వరలోనే ముఖ్యమంత్రి ప్రకటన చేస్తారని సీఎం వర్గాలు వెల్లడించాయి. సీఎం కప్లో విజేతలైన క్రీడాకారులకు ఒలింపిక్స్లోకి పంపించేందుకు యంగ్ ఇండియా వర్సిటీలో అడ్మిషన్లు ఇచ్చి ఫ్రీ ట్రైనింగ్ ఇవ్వనున్నారు. అందుకు కావాల్సినటువంటి ఖర్చు మొత్తాన్ని ప్రభుత్వమే భరించనున్నది. ఇది క్రీడా పాలసీ, కొత్త పాలసీని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజంగా ఇది రావాల్సినటువంటి అవసరం ఉంది. అప్రిషియేట్ చేయాలి, అందరం కూడా అప్రిషియేట్ చేయాల్సినటువంటి అవసరం అయితే కనబడతా ఉంది.